అందరికీ నమస్కారం. సో ఏదైతే అతి చిన్న గృహం కొలతకి స్క్వేర్గా కట్టడం జరిగింది. సో ఆ స్క్వేర్లో అతి చిన్న కొలతల్లో యజమానికి గల ప్లాట్ ఎంతంటే ఇరవై ఐదు బై ఇరవై ఆరు గల ప్లాట్ ఉంది. సో ఇది నార్త్ ఫేసింగ్ ప్లాటు. సో ఆయనకు తగ్గట్టుగా మెట్లు, అవుట్ సైడ్ టాయిలెట్, చిన్నగా సెట్ బ్యాక్స్ ఇచ్చి ఆ యజమానికి మనం ఏదైతే ప్లాన్ ఇచ్చామో, సో దాదాపుగా ఏదైతే సైట్లో కర్రలు కొట్టేసి ఒక దారం అనేది వేసిస్తాము. సేమ్ దానిపైనే ముగ్గు వేసుకోవాలి. ఒకసారి మీరు చూడండి, ఈ విధంగా కావాల్సిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. సో ఇక్కడ భూమి పూజని చేశారు. సో ఇది చూడండి, ఆయన యజమాని. సో ఆయన పేరు పేరు చెప్పండి, కమ్మరి లక్ష్మణ్, అంటే విశ్వకర్మ కుటుంబీకులు అన్నట్టు. సో ఇది చూడండి, ఇక్కడ భూమి పూజ చేసినప్పటి నుంచి దీపం వెలిగిస్తారన్నట్టు. ఈ దారాలు చూస్తున్నారా, ఈ కర్రలు చూస్తున్నారా? సో చూడండి, సో ఇలా దారాలు వేసేసాము. ఈ దారాలపైనే ముగ్గు వేసుకోవాలి. సో దాదాపుగా కిచెన్ ఇటువైపు, ఇది హాలు. సో ఆయన ఉన్నది twelve by nine bedroom. Hall అనేది చాలా పొడవులో ఇవ్వడం జరిగింది అన్నట్టు. దాదాపుగా హాల్ వచ్చేసి twenty two feet by eleven feet by eleven inch వస్తుంది అన్నట్టు. సో అటువైపు కొంచెం వెళ్ళినా కొలది తగ్గుతుంది అన్నట్టు. సో ఈ విధంగా స్క్వేర్లో ఇల్లు ప్లాన్ని విశ్వకర్మ కుటుంబీకులు Meenavastuని పిలిపించి వేపించుకున్నారు అన్నట్టు. సో ఇప్పటికి ఈ కుటుంబ సభ్యుల ఆయాది క్యాలిక్యులేషన్ అనేది కూడా చేసి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా చేస్తారు. మీరు వెనకాల ఒక ఇల్లు చూస్తున్నారా? సో ఆ ఇల్లు అక్కడి వరకు ఉంది, దానికి సెంటర్ డోర్ ఉంది చూసారా?